మండల కేంద్రమైన మోపిదేవిలో వినాయక చవితి పర్వదినం సందర్భంగా ఆకర్షణీయంగా సరసమైన ధరలకు బొజ్జగణపయ్య విగ్రహాలు అందుబాటులో ఉన్నాయి. మోపిదేవి మండల పరిషత్ సమీపంలో ప్రధాన రహదారి ప్రక్కన రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన కుటుంబాలు తయారు చేసిన వినాయక విగ్రహాలకు మంచి డిమాండ్ ఉంది. వివిధ రకాల ఆకృతులలో, రంగులలో ఆకర్షణీయంగా వినాయకుని విగ్రహాలు భక్తులను ప్రత్యేకంగా ఆకర్షిస్తున్నాయి. 4 అడుగుల నుంచి 11 అడుగుల వరకు ఎత్తుగల విగ్రహాలు 7,000 రూపాయల నుంచి 60,000 వరకు విలువగల విగ్రహాలు తయారు చేశారు. రాజస్థాన్ కు చెందిన డోలారాం, పర్వీన్, రంజిత్లకు చెందిన కుటుంబాలు ఎంతో శ్రమించి వ్యయ ప్రయాసాలకు ఓర్చి సంవత్సరం మొత్తం కాలాన్ని వెచ్చించి తయారు చేసిన వినాయకుని విగ్రహాల కొనుగోలుకు కోడూరు, నాగాయలంక, అవనిగడ్డ, మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల, మొవ్వ మండలాలతో పాటు మచిలీపట్నం నుంచి భక్తులు తరలివచ్చి తమ స్థాయిని బట్టి విగ్రహాలను కొనుగోలు చేస్తున్నారు. అయోధ్య రామ మందిరం, నాగపడకపై వినాయకుడు, శ్రీకృష్ణుడితో కూడిన బొజ్జ గణపయ్య, ఎలుకపై నంది, ఏనుగు శంకువులపై కొలువు తీరిన వినాయకుని విగ్రహాలు ఎంతో ఆకర్షణీయంగా చూడముచ్చటగా కొనుగోలుకు అందుబాటులో ఉన్నట్లు నిర్వాహకులు తెలిపారు. దివిసీమలో ఎక్కడా లేని విధంగా చూడముచ్చట గొలుపుతున్న వినాయక విగ్రహాల కొనుగోలుకు ప్రతిరోజు వందల సంఖ్యలో ప్రజలు తరలివస్తున్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తుండటంతో విగ్రహాలు అమ్మే ప్రదేశంలో వినాయక చవితి పర్వదినం ముందుగానే వచ్చింది అన్నట్టుంది.